హాయ్ అండి, ఈరోజు తయారు చేసేది నువ్వుల అన్నం అండి. ఇదిగోండి నువ్వులు, నేను టూ కేజెస్ అన్నం చేస్తున్నాను. నువ్వులు, కరివేపాకు, దీంట్లో కొంచెం మినపగుళ్ళు వేసి వేయిస్తే కమ్మటి వాసన వస్తుందండి. ఇదిగోండి దీంట్లో మిరపకాయలు, కొంచెం ఉప్పు దీంట్లో వేసుకోవాలి, మిగతాది అన్నంలో వేసుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది మినపగుళ్ళు వేయటంలో. మా పక్క ఆంటీ చెప్తూ చేశాను. ఇదిగోండి మినప ఇదిగోండి దీంట్లోకి కొంచెం జీడిపప్పు పైన వేయడానికి, దీంట్లో పోపు దినుసులు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు అండి, పచ్చిశనగపప్పు, జీలకర్ర కొంచెం. పోపులోకి పచ్చిమిరపకాయ చీలికలు ఎక్కువ వేసుకోక్కర్లేదండి, దాంట్లో కారం ఉంటుంది కదా, పొడి చూసుకొని వేసుకోవాలండి. మిరపకాయ, కరివేపాకు, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అంతేనండి. ఇదిగోండి నూనె వేశాను. ఇది పోపు వేసి ఆ పొడి చేసుకోవాలండి. నువ్వులు పొడి చేసుకొని అది చేసుకోవాలి. నూనె కాగంగానే పోపు వేసుకొని అట్టు పెట్టుకొని ఇదిగోండి అన్నం చూపిస్తాను. ఇదిగోండి అన్నం అన్నం పొడి పొడిలాడుతూ వండుకోవాలి. దీని మీద ఆ పొడి వేసుకొని కలుపుకున్న తర్వాత పోపు వేసి కలపాలండి. ఇదిగోండి ఇది టూ కేజెస్ అండి, దాని తగ్గట్టు పొడి వేసుకోవాలి. ఇదిగోండి పోపు వేసుకున్నారండి. పోపు వేసుకొని పోపు చూసుకొని వేసుకోవాలండి. మనం వేసినంత ఒక్కోసారి పడుతుంది, ఒకసారి పట్టదు, చూసుకొని వేసుకోవాలి. దీంట్లో పల్లీలు మామూలుగా వేసుకునే వాళ్ళు వెల్లుల్లిపాయలు అవి కూడా వేసుకుంటారు. నేను అవి ఏమి వేయకుండా చేస్తున్నానండి. పల్లీలు కూడా వేయను, ఎందుకంటే ఆల్రెడీ నువ్వులు వేస్తున్నాం కదా, అందుకని నువ్వులు పోతే అన్నమే కాబట్టి పల్లీలు వద్దని అనుకున్నాను నేను. అది మీ ఇష్టం, ఇలానే బాగుంటుంది. ఎక్కువగా చేస్తూ ఉంటాను, ఎవరికైనా కావాలంటే. ఇది ఎవరో కావాలన్నారండి, అందుకని చేస్తున్నాను. ఇది కొంచెం వేయగానే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. కొంచెం ఇంగు వేద్దాం. మిరపకాయలు అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఇంగు వేస్తే ఆ ఎక్కువ ఫ్లేవర్ రాకూడదు. నువ్వులు ఉంది కదా, ఫ్లేవర్ రాకూడదు. నువ్వులు అన్నం కానీ ఇది కానీ, కొందరు నువ్వులు పులిహోర అంటారు కానీ చింతపండు అవి ఏమి వేయం కదండి. ఇవి కొంచెం వేగుతుండగానే మిరపకాయ, పచ్చిమిరపకాయ అంటే పచ్చిశనగపప్పు వేగాలండి. వేగితేనే కమ్మదనం వాసన వస్తుంది. దీంట్లోనే పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వేపు రానిచ్చుకోవాలండి. వేపు వేయకుండా వేయకుండా పచ్చి పచ్చి వాసన వస్తే అది మళ్ళీ టేస్ట్ బాగుండదు. ఈ ప్లేస్లో కొందరు నెయ్యి కూడా వేసుకుంటారు, నువ్వుల నూనె వేసుకునే వాళ్ళు నువ్వుల నూనె వేసుకుంటారండి. నేను మటుకు మామూలు నూనె వేసాను, వంట నూనె నేను చేసే నూనె వేసాను, రిఫైండ్ ఆయిల్.
వినాయక చవితి ప్రసాదాలు కూడా చేశాను, పెడతాను. కొంచెం నా ఫోన్ ట్రబుల్ ఇచ్చింది, కొంచెం చూసుకొని పెడతానండి. అన్నీ షూట్ చేస్తున్నాయి కానీ ఫోను రిపేర్కి వెళ్ళింది, రాగానే అన్నీ అప్లోడ్ చేస్తాను. చాలా ప్రసాదాలు చేశాను, కొన్ని పెట్టాను కదా. నైన్ డేస్ చేస్తూ ఉంటాను నేను. వినాయక చవితి అయిపోయినా పెడతాను. ఎట్లా అంటే ఎలా చేశాను ఏంటనేది చేస్తూ ఉంటాను అంతే. ఇదిగోండి, ఇప్పుడు మిరపకాయ, పచ్చిమిరపకాయ వేగాలండి. మిరపకాయ అవి కొంచెం వేసాను అంతే, ఎక్కువ వేయలేదు. దీంట్లోనే పసుపు వేసుకోవాలండి, పోపులోనే. ఇవి కొంచెం పచ్చిమిరపకాయలు మిరపకాయలు వేగినాయి అనుకోండి, ఆ పోపుతో సమానంగా వేగినాయి అనుకోండి, టేస్ట్ సూపర్ ఉంటుందండి. మెయిన్ వేగాలి, సిమ్లో అయితేనే వేగుతుంది కదండి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. కొందరు వేయరు, నేను కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. వేయద్దు అనుకున్న వాళ్ళు వేసుకోరు. అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసేటికి ఈ వేడికి అది మగ్గుతుంది. ఇదైతే ఇలా వేడి వేడి దాంట్లో అయినా పోసుకోవచ్చు. మీకు పోసి చూపిస్తాను ఒక్కసారి. ఇదిగోండి, అన్నం అలా పొడి పొడిలాడుతూ కలుపుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న నువ్వుల పొడిని కొంచెం కొంచెం వేసి కలిపిన తర్వాత పోపు వేసుకోవాలండి. ఎంత పడుతుందో అంతే వేసుకోవాలండి, ఎక్కువ వద్దు. నేను పొడి చేసా కదా అని అంతా చేయకూడదు. ఇది బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసి కలిపామండి దాంట్లో, ఎందుకంటే పౌడర్లో కొంచెం ఉప్పు ఉంది, మిగతాది అన్నంలో వేసి కలిపాను. ఇప్పుడు పోపు వేసి కలిపితే అసలు కమ్మదనం భలే ఉంటుంది. కరివేపాకు కూడా వేసాం కదండి, అది ఆరోగ్యానికి అసలు నువ్వులు చాలా సూపర్. అందుకని మన ఏది కొంచెం దెబ్బ తగిలినా కూడా నువ్వులతో ఎక్కువ తింటే తొందరగా దెబ్బ మారిపోతుంది అంటారండి. అందుకని నువ్వులు అన్నం ఎక్కువ తింటే నువ్వులు పొడిగా వేసుకుని తిన్నా మంచిది. అందుకని నువ్వుల అన్నం మంచిది, వేడే కానీ ఆరోగ్యానికి మటుకు చాలా మంచిదండి. అది చూసుకొని మనకి తెలిసిపోతుందండి, అన్నం కలుస్తుంది, తెల్ల తెల్లగా కాకుండా నువ్వులంతా కలిసేటికి ఎంత పొడి పడితే అంత తెలిసిపోతుంది, కమ్మటి వాసన వస్తూ. అప్పుడు పోపు వేసి కలుపుకుంటాం, ఇంతేనండి. పైన జీడిపప్పు ఉడికి డెకరేషన్ చేసుకోవడం అంతే. అది కూడా ఇష్టం అయితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీంట్లోనే పోపులోనే కొందరు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటారు, వేసుకునేవాళ్ళు. అది చాయిస్ అండి, ఎవరిది ఇష్టం వాళ్ళది. నేనైతే వేయలేదు.
మేము వెయ్యము అండి. దాంతో ఇది కొంచెం ఎక్కువగా నాకు చెప్పిన వాళ్ళకి ఏం చే అది వద్దు వేయొద్దన్నారు, అందుకని వేయలేదు. కలిపి చూపిస్తాను. ఇదిగోండి ఎట్లా కలిసింది చూడండి, నువ్వులు అన్నం చాలా బాగా కలిసిందండి. ఇదిగోండి పోపు వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా కలవాలండి. చెప్పా కదా మన పులిహోర కలిపినప్పుడు ఇట్లా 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 అనొద్దు, ఇట్లా అనాలి. ఒకసారి కలిపి చూపిస్తాను. ఇదిగోండి సరే ఎంత బాగా వచ్చిందో. ఇది మెయిన్ కలుపుతుండగానే స్మెల్ వస్తుందండి, నువ్వుల స్మెల్ రావాలి. నువ్వుల పొడి స్మెల్ వస్తేనే అది మనకు సరిపోయింది అని తెలుస్తుంది మనకు ఆటోమేటిక్గానే. ఇదిగోండి పొడి పొడి ఆడుతూ ఉంటే బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. దీంట్లో పైన కొంచెం డెకరేషన్గా జీడిపప్పు వేసాను. చూసుకొని ఇంకొంచెం కావాలంటే వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, కానీ ఆ టేస్ట్ వేరే ఉంటుంది కదా, అందుకని చూసుకొని వేయండి. టేస్ట్ చేయండి, చేయని వాళ్ళు చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి.